హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈ రోజు మనం boduppal అన్మస్కుంట చెరువు కాడ ఉన్నాము. ఈ దాదాపు ఇది వచ్చేసి పన్నెండు పన్నెండు ఎకరాల చిల్లర ఉన్నది. మరి ఈ పన్నెండు వందల ఎకరాలలో ఇక మనం ఇప్పుడు కట్టపైన ఉన్నాము, అన్మస్కుంట కట్టపైన ఉన్నాము. చెరువు చూసుకుంటే ఇది చెరువు, కానీ ఈ చెరువులో మా చెరువునే ఇల్లు కట్టిరు, మొత్తం చెరువునే ఇల్లు కట్టిరు. దానికి జూమ్ చేసుకోండి, ఈ మొత్తం చెరువునే ఇల్లు. ఈ పన్నెండు ఎకరాలల్లా చుట్టూ మొత్తం ఇల్లు చెరువు ఇక్కడ జరిగింది. మరి వర్షాకాలం వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ప్రజలరా మొత్తం సగం సగం మునిగిపోతుంటాయి, కార్లు కానీ ఇండ్లు కానీ సగం మునిగిపోతాయి కట్ట కానుకొని. ఈ సైడ్ చూసుకుంటే మొత్తము మన అన్నసుకుంట boduppal ఇటు సైడు, మరి మనం కట్టపైన ఉన్నాము, ఇదంతా చెర్ల కట్టిర్రు. ఇక నీళ్ళు రమ్మంటే రావా, చెర్ల కట్టినాక రావా? ఇటు ఈ కట్ట సైడ్ చూసినాము ఎఫ్టీఎల్, ఇదంతా చూసినామో బఫర్ జోను, అంతా బఫర్ జోన్ కింద ఉంది. ఇక బఫర్ జోన్లో కట్టి మేము ఇల్లు కట్టుకున్నాం, అది కట్టుకున్నాం అంటే చెర్ర కట్టుకున్నాక నీళ్ళు రమ్మంటే ఏమొస్తాయి చెప్పండి? అక్కడనే గోరీలు, జూమ్ చేయండి, అక్కడనే గోరీలు, ఈ సెర్రనే గోరీలు, ఆ సెర్రనే ఫ్లాట్లలో కొన్ని బోర్డులు, ఈ ఫ్లాటింగ్ అలా ఫ్లాట్లు బోర్డులు, ఇలా పంచాలు. ఇక వర్షాకాలం వస్తే కార్పొరేటర్ల పంచాయతీ, డిప్యూటీ మేయర్ల పంచాయతీలు, లేకపోతే మేయర్ పంచాయతీలు, కమిషన్ల పంచాయతీలు నీళ్ళు వస్తున్నాయి అంటే మీరు సెర్ల కట్టుకొని నీళ్ళు వస్తున్నాయి ఎవరు ఏం చేస్తారు? దానికి కట్టుకునే సెర్ల వీళ్ళు, కట్టుకునే సెర్ల వీళ్ళు. ఈ పన్నెండు ఎకరాల ఇళ్ళ ఇళ్ళు అయినాయి. అదే పక్కన మనం చూసుకున్నట్టయితే ఇదే కట్టపైన మనం ఉన్నాం కదా, ఇటు సైడ్ ఇది ఈ boduppal మొత్తం ఇటు సైడ్ చెర్లు ఉన్నాయి కదా. మనం ఇటు సైడ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఎదురుగండి, ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఎఫ్టెల్ ఇది, ఈ టోటల్ ఎఫ్టెల్ ఇది, కట్ట కానుకోని ఇండ్లు మొత్తం ఎఫ్టెల్ ఇవన్నీ. ఇక మనం ముందుకు ఈ వర్షాకాలం వస్తే ఇక ఈ ఇప్పుడు చూడండి సీసీ రోడ్డు, ఇక్కడ ఎఫ్టెల్ మొత్తం ఈ కట్ట కానుకోని సీసీ రోడ్డు, ఆ కట్ట సీసీ రోడ్డు, ఈ ఇంచుల అక్కడ దాకా మొత్తం ఎఫ్టెల్ ఇవి, ఇదంతా ఎఫ్టెలే. ఎక్కడ దాకా వస్తుంది అంటే దాదాపు వంద మీటర్ల దాకా ఎఫ్టెల్ వస్తుంది. కానీ కట్ట కానుకొనే ఇండ్లు ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి, కట్ట కానుకుంటే ఫ్లాట్లు ఉంటాయి. వంద మీటర్లు అని చెప్పినా కూడా ఇది ఎఫ్టెల్ కిందకి వస్తుంది. ఎఫ్టెల్ కింద వచ్చినా కానీ వాటర్ మనము ఇక్కడ ఇప్పుడు ప్రతి వర్షాకాలం గతంలో కూడా మనం బీఆర్ఎస్ పార్టీ అనుకున్నట్టయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు శమకుర మల్లరెడ్డి మంత్రి ఉన్నప్పుడు ఇక్కడ పిజ్జా కూడా మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ ఈ ఏరియా కార్పొరేటర్ కానీ ఈ వాటర్ మొత్తము కాలనీ వచ్చి అశోకనగర్ కాలనీ అంటారు, అశోకనగర్ కాలనీ మొత్తం నిండిపోతుంది. అట్నే ఇంకా కొంచెం ముందుకు పోయి కావున ఈ సెర్లు కుంటలు అన్ని తెలంగాణ స్టేట్లో అన్ని మునిగిపోతున్నాయి, కబ్జాలు అయిపోతున్నాయి. అందుకే మీ మీ దృష్టికి రావాలని ఈరోజు మేము ఈ కట్ట మీదకి వచ్చి చెరువుని చూపెట్టడం జరుగుతుంది ప్రజలారా. ఇదంతా బఫర్ జోను, ఎఫ్టీఎల్, మరి ఈ రకంగా వాటర్ కూడా ఫ్లో అయ్యి ఈ వాటర్ ఎటు పోతాయో తెలియదు, అసలు మొత్తం ఎండిపోతుంది, మొత్తం వీళ్ళకి వచ్చేస్తే ఇలానే గోరీలు ఉంటాయి. ఇది పరిస్థితి తెలంగాణ ప్రజలారా, ఇది మీ దృష్టికి రావాలని చేస్తూ జరుగుతుంది. ఇట్లాంటి ఇట్లాంటి చెరువులు కుంటలు విచ్చడి విడగా తెలంగాణ మొత్తం కబ్జాలు అయిపోయినాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టేసారు.
ఇది మా ఛానల్ ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అక్కడ చూసుకున్నట్టయితే మనము సెర్ల సెర్ల ఇది సెర్ల పన్నెండు ఎకరాలు కదా, దాదాపు మనం మిగిలింది ఎంత అయ్యా అంటే చూసుకుంటే ముందు చూసుకుంటే స్కూలు, ఈ సెర్లనే స్కూలు, ఈ సెర్లనే స్కూలు వర్షాకాలం మొత్తం నిండిపోతుంది. ఇది పరిస్థితి. పన్నెండు ఎకరాలు అంటే దాదాపు ఒక ఐదు గుంట ఐదు ఎకరాలు కూడా లేదు ఇక్కడ. ఇప్పుడు దీని పక్కన చూసుకుంటే కట్టకు ఆనుకోనే కట్టకు ఆనుకోనే ఎఫ్టీఎల్ కిందకు పిఏగూడ కిందకి వస్తుంది, అదొక స్కూలు, అది కూడా ఎఫ్టీఎల్ కిందకి వస్తుంది. వర్షం కొట్టినాక మొత్తం నిండిపోతుంటాయి. ఈ రకంగా ఈ రకంగా పరిస్థితి ఉన్నది. మరి సెర్ల కట్టుకున్నాక తర్వాత ఎఫ్టీఎల్ కట్టుకున్న తర్వాత నీళ్ళు రాకపోతే ఏమవుతుంది? నీళ్ళు ఎటు పోవాలి? ఆ ఫ్లో ఎటు పోవాలి? ఇళ్ళకి పైప్ లేసి ఎటు పంపిస్తారు? నీళ్ళు ఎటు పోతున్నాయి? ఈ మధ్య గోరీలు ఇవన్నీ అంతేంది. ఇది మీరు దృష్టి తీసుకోవడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే వాస్తవానికి చెర్ల నీళ్ళు వస్తే ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు చెర్లకు నీళ్ళు రావాలంటే ఎట్లా రావాలి? నీళ్ళు ఇష్టం ఉన్నట్టు వచ్చేస్తుంటాయి, అయితే సీసీ రోడ్డు నుంచి వచ్చేస్తాయి. చెరువు అన్నప్పుడు కాలువ ఉంటుంది, దానికి ఒక అలుగు ఉంటుంది, దానికి ఒక కాలువ ఉంటే ఒక చిన్న కాలు పిల్ల కాలువ ఉంటుంది. పిల్ల కాలువకి వెళ్ళి వాడి ఆ వాటర్ అంతా చెర్లకు రావాలి. కానీ మనం ఏం చేసినాము? ఉన్నాయన్ని బిల్డింగ్లు కట్టేసి చెర్ల మొత్తం బిల్డింగ్లు కట్టేసి ఏ అలుగు లేకుండా, ఏ దీనికి ఓ కాలువ లేకుండా, సిస్టమేటిక్ లేకుండా ఓ సీసీ రోడ్లు వేస్తారు. సీసీ రోడ్డు ఏం పని చేస్తుందండి? నడచడానికి. వర్షాకాలం పని చేస్తుందా? ఉన్న నీళ్ళన్నీ మొత్తం ఫ్లో అయ్యి ఇట్లా నిండిపోతుంది. మరి నిండిపోయిన నీళ్ళు ఎటు పోవాలి? కట్ట కానుకొని ఉంటుంది, కట్ట నిండుతుంది, నీళ్ళు నిండుతాయి. నీళ్ళు ఎంత మరి కట్ట తూము ఉంటుంది, తూము తర్వాత ఆ కట్ట ఎఫ్టేలు దాని పక్కన మత్తడి ఉంటుంది, మత్తడి దుంకి కూడా నీళ్ళు పోవాలంటే దాని పక్కన కాలువ వస్తుంది, ఆ కాలువకి వెళ్ళి బయటకు వెళ్ళిపోతాయి. మరి మనం ఏం చేస్తున్నాము? ఏ కాలువ లేకుండా, ఏది లేకుండా, ఓ సిస్టమేటిక్ లేకుండా ఇచ్చల విడిగా బిల్డింగ్లు కట్టేసి ఇక మరి వాటర్ వస్తున్నాయి అంటే దీనికి పద్ధతి పడలేదు. ఎక్కడ ఇక్కడ ఈ ఒక్క చెరువు అని కాదు ప్రజలరా, ఏ చెరువు చూసుకున్నా కానీ ఇదే పరిస్థితి, ఏ చెరువు చూసుకున్నా కానీ ఇదే పరిస్థితి. ఏం పరిస్థితి? వాటర్ అనేది ఫ్లో అయితే ఎక్కువ అయితే కాలువ పొండ వచ్చి ఈ చెరువులో పడాలి ఎక్కడైనా కానీ. కానీ మనం ఏం చేస్తున్నాము? ఆ సిస్టమేటిక్ లేదు. ఏమైనా కానీ పదవులు రాజకీయాలు తప్ప ఇదే ఉంటుంది. సీసీ రోడ్లు వేయాలి. ఎందుకు సీసీ రోడ్లు? దానికి బదులు ఒక కాలువ పెట్టాలి. ఆ ఎక్కువైన నీళ్లు ఫ్లో అయిన నీళ్లు ఆ కాలువ పైన వెళ్ళిపోతాయి. ఆ నీళ్లు ఇంకా బయటకు వెళ్ళిపోవడం అవకాశం ఉంటుంది. ఆ సిస్టమేటిక్ లేకుండా నీళ్లు నిండిపోయి మొత్తం కాళ్ళు నిండిపోయి ఇలా కష్టానికి ఈ ఫ్లో నీళ్ళు ఎక్కువైన తర్వాత ఎటు పోవాలో అర్థం కాక కాళ్ళకి వెళ్ళిపోతుంటాయి. దానికి బదులు ఒక కాలువ వేసి ఆ కాలువ పొన్న పైప్ వేస్తే నీళ్ళు పోతాయి కదా. ఆ సిస్టమేటిక్ లేదు, అది లేదు. ఏమైనా కాలనీలో సీసీ రోడ్లు వేయాలి. వర్షాకాలం వస్తే కాలనీలు గొడవలు పంచాయతీలు ఇవి ఉంటాయి. మేము ఎందుకు మీ దృష్టి తీసుకొస్తుందంటే ఇదే చేసుడు కాలువలు మీరు ఇలా కట్టిరు, ఓకే, దీనికి ఒక కాలువ ఉందా? పోనీ వాటర్ ఎక్కువ వస్తున్నాయి, ఆ వాటర్ ఎక్కడ రావాలి? ఆ కాలువ పోనీ వస్తాయా? రావు. మొత్తం కాళ్ళు మునిగి మొత్తం అంతా మునిగి ఇళ్ళకి నీళ్ళు వస్తాయి. మరి ఈ నీళ్ళు మునిగితే ఎక్కడికి ఎలా వెళ్ళాలి? మత్తడి ఉంటుంది, మత్తడి దుంకి మన కట్ట పక్క పోంటే ఎఫ్టీఎల్ ఉంటుంది, ఎఫ్టీఎల్ కిందికి వెళ్ళి మరి ఓవర్ అటు పోకన కూడా ఒక కాలువ లేదు కదా. ఇది పరిస్థితి తెలంగాణ స్టేట్లో మొత్తం చెర్ల మొత్తం ఇదే ముచ్చట్లు, ఇదే కథ జరుగుతుంది ప్రజలారా. ఇది ఉంది చూస్తున్నాండి కేకే న్యూస్. Thank you.